ముందుగా రాజకీయ విశ్లేషకుడు రాజశేఖర్ గారితో మాట్లాడుతాం. రాజశేఖర్ గారు, మొదటి నుంచి మనం చూస్తున్నాం షర్మిల ఇప్పుడు అంటే షర్మిల తెలంగాణ రాజకీయాల్లో ఉన్నా అప్పుడు ఆమెపై ఇంత హైప్ అయితే క్రియేట్ అవ్వలేదు. ఎప్పుడైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆవిడ రాబోతున్నారు, కాంగ్రెస్తో కలిసి నడవబోతున్నారు, మరి అధ్యక్ష బాధ్యతలు అప్పగించబోతున్నారా లేకపోతే ప్రచార అధ్యక్ష బాధ్యతలు అప్పగించబోతున్నారా, ఏది ఏమైనా కావచ్చు, వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి షర్మిల కాంగ్రెస్లోకి వస్తే కాంగ్రెస్ చాలా బలంగా మారబోతోంది. వైఎస్ఆర్సీపీకి అది దెబ్బ, లేకపోతే tdp janasena కూటమికి దెబ్బ అనే చర్చ చాలా జోరుగా నడుస్తోంది. మరి అయితే దీనికి సంబంధించి మీరైతే ఏం చెప్తారండి?
అర్చన మేడం, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మన inews వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఏదైతే ఈరోజు ఏపీ రాజకీయాలు చాలా చాలా బిజీగా ఉన్నాయి.
ఎస్,
ఓ పక్క చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనతో ఆయన 3 రోజుల పర్యటన పెట్టుకుని అక్కడ స్థానికంగా పార్టీని బలోపేతం చేసే దిశగా ఆయన ప్రయత్నం చేయటం, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో తన రాజకీయ ప్రస్థానాన్ని అక్కడి నుంచి ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా రాజకీయ ప్రస్థానాన్ని ఆయన అక్కడి నుంచి ప్రారంభించడం, అలాగే ఈ ఏదైతే ఉభయ పక్షాలు ప్రధాన పక్షాలు డి అంటే డి అన్నట్టు తన రాజకీయ కార్యకలాపాల్లో నిమగ్నమై ఉండగా నేను సైతం అంటూ congress party కూడా ముందుకు రావడం అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
అవును,
ముఖ్యంగా షర్మిల మేడం, షర్మిల గారు ఆవిడ ఎప్పుడైతే తెలంగాణ ఎన్నికల అనంతరం ఏపీ రాజకీయాల మీద కాంగ్రెస్ అధిష్టానం దృష్టి పెట్టిందో డే వన్ నుంచి కూడా షర్మిల గారి పేరే మనకు బాగా అనిపిస్తూ ఉంది.
ప్రముఖంగా వినిపిస్తుంది.
నిస్సత్తువైపోయి అసలు ఎక్కడ కూడా congress party అనేది ఏపీలో కనుమరుగైపోయిన దశలో తెలంగాణ కర్ణాటక ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీలో జవసత్వాలు తీసుకొచ్చింది.
ఎస్,
తీసుకురావడం దరిమిలా ఏదైతే congress party శ్రేణుల్లో ఒక మీరు గతంలో కూడా చెప్పారు, ఒక టానిక్ లాగా పనిచేసిన ఆ విజయాలు అనేది.
అవును,
ఎప్పుడైతే ఆ టానిక్ లాగా పనిచేసిన పార్టీని ముందు తీసుకెళ్లే సారథ్యం ఎవరికి ఇవ్వాలన్న ఆలోచించే దశలో ఏదైతే జగన్ వదిలిన బాణంగా షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం పొందారో, ఇప్పుడు congress party వదిలిన బాణంగా ఏపీ రాజకీయాల్లోకి అంతే వేగంగా రాబోతూ ఉన్నారు. దానికి సంబంధించిన కార్యాచరణ ఈ రోజు నుంచి ప్రారంభమైనట్టుంది.
ఎస్,
congress party అధిష్టానం ఏదైతే నాగ్పూర్లో జరుగుతున్న వాళ్ళ పార్టీ ఆవిర్భావ సభ అనంతరం ఏపీ రాజకీయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలనుకోవడం, షర్మిల గారిని అధిష్టానం ఢిల్లీకి పిలిపించడం, అలాగే ఇక్కడ ఉన్న ప్రధానమైన రాజకీయ ఏదైతే congress party ఉద్దండులందరినీ కూడా సమావేశంలో పాల్గొనడం, వాళ్ళందరూ కూడా షర్మిల గారిని స్వాగతిస్తూ అధిష్టానానికి తమ అంగీకారం తెలియజేయడం ఎంత వేగంగా జరుగుతూ ఉన్నాయి.
అవును, అవును, అవును,
కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఏదైతే మనకి ఒక ప్రైవేట్ కార్యక్రమం షర్మిల గారి ఇంట్లో ఒక వివాహ సందర్భం ఉంది, వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఏదో ఈ నెలలో ఉన్నట్టుగా ఉంది, అబ్బాయి మ్యారేజ్ ఉంది.
అబ్బాయి,
ఇక అనంతరం తను కూడా రాష్ట్ర రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఇక షర్మిల గారు రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశిస్తే ఏ పార్టీకి ఆవిడ వల్ల నష్టం జరుగుతుంది, ఏ పార్టీకి లాభం జరుగుతుంది. అల్టిమేట్గా congress party ycpకి ఏదైతే బదిలీ అయిందో ఖచ్చితంగా ycpలో ఒక రకమైన ఆందోళన
అవును, అంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం కాంగ్రెస్ వైపు చూస్తుంది అన్నది. అయితే అవునన్నా కాదన్నా అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న కేడర్లో 90% కాంగ్రెస్ నుంచి ఉన్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, లేకపోతే tdpలోకి వెళ్ళలేక వెళ్ళిన వాళ్ళు కావచ్చు, కొత్త ముఖాలు కావచ్చు, మొత్తంగా ఏదైనా కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అటు నుంచి రావడానికి కూడా రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తోంది కాంగ్రెస్లోకి రావడానికి, వైఎస్ఆర్సీపీ నుంచి అసంతృప్తులు ఎవరైతే ఉన్నారన్న వార్తలు కావచ్చు. ఈ నేపథ్యంలో మరి మీరు అన్నట్టు వైఎస్ఆర్సీపీకే ఎక్కువ ఆ బాణం గుచ్చుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి మన గతంలో రాజకీయ విమర్శ వచ్చేది, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని.
ఆ పిల్లకి ఎస్, అలాగే అనేవారు.
అది మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు.
ఎస్, అవును,
ఖచ్చితంగా ఈ congress party నుంచి వెళ్ళిన శ్రేణులతోనే వైఎస్ఆర్సీపీ ఆవిర్భవించింది.
అవునండి,
congress party జీరోలోకి వెళ్ళడం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భవించింది అక్కడ. కాబట్టి మళ్ళా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తారు. కానీ తెలుగుదేశమా లేకపోతే మళ్ళా janasena అనేది చాలా తక్కువగా ఉంటుంది, అంటే ఆకర్షించబడ్డది, ఎందుకంటే తమ మాతృ సంస్థలోకి వెళ్తున్నాం అనే ఫీలింగ్లో ఉంటారు వెళ్ళినప్పుడు.
ఎస్, అవును,
కాదు ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఏదైతే రాబోయే ఎన్నికల్లో తన సత్తాను చాటుతుందా లేకపోతే వెనక్కి తగ్గుతుందా అన్న దాని మీద శ్రేణులు కాంగ్రెస్ పార్టీకి బదిలీ అవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్,
కాకపోతే ఇక్కడ ఈయన why not 175 ఆపరేషన్తోనే ముందుకెళ్తున్నా నేను. ఏదైతే ఇప్పుడు మారుతున్న ఎమ్మెల్యేలు టికెట్ల విషయంలో కానీ లేకపోతే అసంతృప్తుల విషయంలో కానీ ఇది కేవలం అధికారం కోసమే కానీ మళ్ళీ తిరిగి అధికారం చేపట్టడం కోసమే కానీ ఎమ్మెల్యేల మీద నాకు ఎటువంటి వ్యతిరేకత భావం లేదనేది వైసీపీ అధిష్టానం చెప్తా ఉంది.
ఎస్, అవును, ఎస్,
మరి షర్మిలా గారు వచ్చిన తర్వాత ఏ రకంగా congress party వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని తన వైపు తిప్పుకునే విధంగా ఆవిడ అడుగులు ఏ విధంగా వేస్తారన్న దాని మీద భవిష్యత్తు వైసీపీ ఆధారపడి ఉంటుంది.
ఎస్, కరెక్ట్ అండి, రైట్ అండి. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్.